హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Akhanda 2 trailer అయితే ఎట్టకేలకు రిలీజ్ అయింది. అండ్ akhanda 2 trailer ఏ విధంగా ఉంది, బాలయ్య ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు, పబ్లిక్ టాక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. akhanda 2 trailer చూసారు కదా, ఎలా అనిపించింది?
చూశాను, బాగుంది. మ్యూజిక్ బాగుంది, మ్యూజికే హైలైట్ అనిపించింది నాకు ట్రైలర్ మొత్తంలో.
ఓకే, బాలయ్య బాబు ఎలా ఉన్నారు ట్రైలర్?
అదే సేమ్ మ్యాటర్ అదంతా okay, but main highlight music అని అనిపించింది.
Okay, Akhanda 2 trailer చూసారు కదా, ఎలా అనిపించింది?
Trailer is good, okay.
akhanda 2 trailer అయితే బాగుంది. అండ్ అఖండ 1 చూసి 2 కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకా అంతకన్నా బాగుంటుంది ఏమోనని. అండ్ మా ఇంట్లో అయితే రోజు మా మామయ్య గారు అఖండ పెట్టి చంపి చంపి చంపుతారు. 2 కూడా అంత ఎక్స్పెక్టేషన్స్ మీట్ చేస్తుందా లేదో చూడాలి అంతే.
అండ్ బాలయ్య బాబు గారి గెటప్ ఎలా ఉంది ట్రైలర్లో?
బాలయ్య గారు గెటప్లో యా బాగుంది, మాస్గా కొంచెం యా నైస్.
బాగానే ఉందండి. అఖండ ఫస్ట్ మీద ఈ 2 ఇంకా బాగున్నట్టుందండి. akhanda 2
Balayya Babu getup ఎలా ఉంది?
సూపర్ అండి. ఫస్ట్ అఖండ 1 ట్రైలర్ చూసాను. అఖండ 1లో కంటే ఇది ఇంకా బాగుందండి. ఇంకా ఫైట్లో త్రిశూలం తిప్పే సీన్ ఉంది చూడండి, అది మాస్, ఏ సినిమాలో చూడని విధంగా ఉందండి.
నాకైతే యావరేజ్ అనిపించింది. అఖండ సీక్వెల్ అంటే అఖండని మించి ఉండాలి యాక్చువల్గా. అఖండ పార్ట్ 1 మనం ఆ క్వాలిటీ కానీ అందులో విజువల్స్ కానీ, I mean అది మేబీ బాలయ్య బాబుని ఫస్ట్ టైం ఆ గెటప్లో చూసినప్పుడు అది దానివల్ల మేబీ అది ఇంపాక్ట్ ఎక్కువ అనిపించిందేమో. ఇది సేమ్ అవడం వల్ల అలా దాని అదే రిపీట్ స్టఫ్ అనిపించడం అనుకోవచ్చు. కానీ దానికంటే ఎక్కువగా నాకు ఆ క్వాలిటీ ఎందుకో మిస్ అయినట్టు అనిపించింది brother, first thing. And other thing is మొత్తం ఏదో ఆర్టిఫిషియల్నెస్ ఎక్కువ ఉంది అది. Yeah, that's what I think.
And ట్రైలర్లో బాలయ్య బాబు డైలాగ్స్ ఏ విధంగా అనిపించాయి?
డైలాగ్స్ విషయంలో బాలయ్య బాబుని కొట్టేవాళ్ళు ఎవరు ఉంటారు? డైలాగ్స్ ఎప్పుడు బాలయ్య బాబు ఎప్పుడు చెప్పినా, ఏ డైలాగ్ చెప్పినా అది రోరింగ్ అంతే.
సో తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
Thaman music obviously big asset Akhanda. Akhanda 2 కూడా అంతే అవ్వాలనుకుంటున్నాను.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలయ్య గారు అంటేనే క్రేజ్ అందరికీ, మీకు తెలియదే ఉంది. సో ఆయన ఎంచుకున్న సబ్జెక్ట్ బాగుంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే హిందూ ధర్మం అనేది సనాతన ధర్మం, అది వేల సంవత్సరాల క్రితం నుండి ఉంది, 5000 ఇయర్స్ ముందు నుండి ఉంది. ఆ ధర్మాన్ని అందరూ ఏం చేస్తున్నారు, వదిలేసి వేరే వేరే ట్రెండ్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు, అదే ఎప్పటికి నిలబడుతుంది. అఖండ ఫస్ట్ చూసాము, దాంట్లో సనాతన ధర్మం విశిష్టత చెప్పారు. నాకు తెలిసి అంతకు మించి దీంట్లో ఉండబోతుంది. ఎందుకంటే కాంబినేషన్ మీకు తెలియదు, బోయపాటి శ్రీను గారు ఆ కాంబినేషన్ కానీ, నెక్స్ట్ హీరోయిన్ కూడా మంచి ఎనర్జెటిక్గా బాలయ్య బాబుకి పోటా పోటీగా నటిస్తుంది. సో బాలయ్య బాబు గారు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ ప్రజలకి మంచిగా, మనం ఏదైనా సినిమా థియేటర్కి వెళ్తే 150, 200, 500 టికెట్ పెట్టుకుని పోతే బయటకు వచ్చేటప్పుడు 500 పోయినాయి అనుకోవద్దు, మనకి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ దాంట్లో ఉంటాయి. అసలు ఇంత కూడా బోర్ కొట్టలే ట్రైలరు, ఎనర్జెటిక్గా వెళ్తుంది, మన కళ్ళార్పకుండా చూడొచ్చు ట్రైలర్. అంత బాగా చేశారు బాలయ్య బాబు గారు కానీ, ఆ సౌండ్స్ కానీ, ప్లస్ ప్రజెంటేషన్ కానీ, ఎడిటింగ్ కానీ దేనికి పేరు పెట్టడానికి లేదు. ఏకదమ్ 1 to 1 చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి మేడం.
అండ్ ట్రైలర్లో బాలయ్య బాబు గారి డైలాగ్స్ ఏ విధంగా అనిపించాయి?
ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మాటలు అనేవి తూటాలే. ఇక.
బాగుంది, చూశాను ఆల్రెడీ. నిన్న రిలీజ్ అవ్వగానే వెంటనే చూసాను, యూట్యూబ్లో వచ్చింది, చూశాను, బాగానే ఉంది. యాక్షన్ సీన్స్ చాలా ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి. బోయపాటి గురించి తెలిసిందే కదా, ఆయన డైరెక్ట్ చేస్తే యాక్షన్ సీన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దానికి తోడు బాలయ్య గారి కాంబినేషన్ కాబట్టి ఇంకా వాళ్ళిద్దరూ చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చూడాలి మూవీ ఎలా ఉంటుంది.
ఓకే,
ట్రైలర్ అయితే బాగానే ఉంది ప్రజెంట్. ఓ పినిశెట్టి ఆది గారు ఆపోజిట్గా యాక్ట్ చేస్తున్నారు కదా, ఆయన కూడా బాగా విలన్ రోల్ చేస్తున్నారు, ఆయన కూడా బాగా చేస్తున్నారు అనుకుంటున్నాను.
విలన్ రోల్ చేస్తారు.
మూవీ అయితే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందరం కూడా, ఎందుకంటే చాలా ఆల్రెడీ హ్యాట్రిక్ కూడా కొట్టి ఉన్నారు, అందుకని చెప్పి చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి మూవీ పైన.
ఓకే, పర్టికులర్గా నిన్న ట్రైలర్లో చాలా మంచి ఎలిమెంట్స్ ఉన్నాయి, అందులో మీకు నచ్చింది ఏంటి?
నాకు నచ్చింది అయితే ఆయన డిఫరెంట్ రోల్ ఉంది కదా, ఇంకో రోల్, అదైతే నాకు నచ్చింది. ఆయన అఘోరా రోల్లో ఫస్ట్ ఆల్రెడీ ఉన్న ముందు పార్ట్లో కూడా అదే మెయిన్ పార్ట్ కదా, అందులో కూడా అదే రోల్ మెయిన్ రోల్ కదా, ఆ లీడర్ నచ్చింది.
అఘోరా గట్. ఎస్, అవును అవును
ఇందులో ఇంకో డిఫరెంట్ రూములు కనిపిస్తున్నాయి. ఫస్ట్ పార్ట్లో వచ్చిన రోల్ ఒకటి కనిపిస్తుంది, మళ్ళీ ఎక్స్ట్రాగా తను వైట్ గడ్డంతో ఇంకా డిఫరెంట్గా ఇంకో రోల్ కనిపిస్తుంది.
అవును.
చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది, ఎలా లింక్ చేస్తారనేది.
ఓకే, సో ఇది కూడా హిట్ అవుతుంది అనుకుంటున్నారా మూవీ అఖండ?
ఖచ్చితంగా హిట్ అవుతుంది అనుకుంటున్నాం.
అన్న, akhanda 2 trailer రిలీజ్ అయింది, ఎలా ఉంది? బాలకృష్ణ ఎలా చేశారు అందులో?
అఖండ 2లో ఈసారి వేరియేషన్ చాలా బాగా ఇచ్చారు. ఆ సాంగ్ కూడా డిఫరెంట్గా పెట్టారు కదా, అది చాలా చాలా బాగుంది. అండ్ అది ట్రైలర్ చూస్తుంటే అది బోన్స్ ఇదవుతున్నాయి బాగా, అంటే వేరే రకంగా కాదు, చాలా బాగుంది. ఆయన ఏజ్ పెరుగుతున్నా కానీ ఒక కుర్రోళ్ళలాగానే చేస్తున్నారు, చాలా చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడున్న యంగ్స్టర్స్తో ఆయన పోటీ పడుతున్నాడు అనుకోవచ్చా?
యంగ్స్టార్స్ అని కాదు కానీ ఇప్పుడు వచ్చే రెండు సింహాలు వస్తున్నాయి బరిలో సంక్రాంతికి. ఆ రెండింటిలో బాలయ్య, చిరంజీవి ఉన్నారు. ఆ రెండు రెండు కళ్ళు, కానీ వాళ్ళిద్దరికి పోయి డిఫరెంట్ మధ్యలో పెట్టలేము ఏమి, ఎందుకంటే అది వాళ్ళ గ్రేట్ వాళ్ళ సెలబ్రేషన్ చాలా బాగుంటుంది వాళ్ళది. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళదంటే అది కష్టం. బాలయ్య బాబుని ఢీ కొట్టేవాళ్ళు ఇంకా రాలేదు. బాలయ్య బాబుని ఢీ కొట్టాలంటే చిరంజీవి గారు వాళ్ళిద్దరు పోటీ పడి వాళ్ళిద్దరే సరిపోతారు, వాళ్ళిద్దరికి ఎవరు సాటి లేరు.
ట్రైలరా? యా, బాగుంది. కాకపోతే ఎప్పుడు అదే మాస్ మసాలా ఐటమ్ సాంగ్ కొంచెం తీసేస్తే బాగుండేది సినిమాలో. ఆబ్వియస్లీ ఉండిద్ది అదే టెంప్లెట్. అఖండ 1 ఆబ్వియస్లీ బ్లాక్ బస్టర్. దాంట్లో ఆ ఐటమ్ సాంగ్ కూడా తీసేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, ఐటమ్ సాంగ్ కూడా బాగుంది అని చాలా మంది చెప్తున్నారు, పర్టికులర్గా మీకెందుకు నచ్చలేదు?
అంటే డివోషనల్ మోడ్లో తీసుకెళ్తున్నారు కదా, సో ఆ టెంప్లెట్ అట్లా వెళ్తూ వెళ్ళిపోతే బాగుంటుంది. ఎంతన్నా బోయమామ కొంచెం ఆ టెంప్లెట్ వదిలితే బాగుంటుందని.
ఓకే, ఇంతకు ముందు మూవీస్ ఎలా అయితే హిట్ అయ్యాయో ఇప్పుడు ఈ అఖండ 2 కూడా వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా. ప్రతి ఒక్క అప్డేట్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. సో ఈ ట్రైలర్ చూసాక సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సినిమా అయితే ఆబ్వియస్లీ బాగుండిద్దండి. హైలైట్ సీన్స్ అని ఉండే బాలయ్య బాబు గారు పర్ఫార్మెన్స్ కూడా బాగా ఇస్తారు. అంటే ఇప్పుడు వచ్చే సినిమాలు కూడా ఆల్మోస్ట్ అట్లా దేవుడి పేరు చెప్పి డబ్బులు గుంజుకోవడం తప్పితే ఏమీ లేదు ఆల్మోస్ట్. అంటే ఇండియన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఫస్ట్ తెలుగు ఫిలిం భక్త ప్రహ్లాద. అప్పటి నుంచి ఇప్పటిదాకా డివోషనల్ ఫిల్మ్స్ చాలా వచ్చినాయి. కాకపోతే అప్పుడు ఉన్న ఇది వేరు, ఇప్పుడున్న ఇది వేరు. కాకపోతే ఇప్పుడున్న ఆడియన్స్ ఐటమ్ సాంగ్స్ కావాలని, ఇంకోటి lag, over the top scenes చాలా పెడుతున్నారు. అంటే మాకు నచ్చుద్దేమో అనుకొని పెడుతున్నారు, కానీ నచ్చట్లేదు.
ఓకే,
అవి తీసేస్తే ఇంకా చాలా ఒక 1000 CR కొట్టినా కొట్టుద్ది అది.
యాక్చువల్లీ నేను బాలయ్య ఫ్యాన్ కాదు, కానీ తను ఎప్పుడైతే సనాతనం గురించి ఒక అమోఘమైన సినిమాలు తీస్తున్నాడో, అది అఖండ 1 కానీ, అంతకుముందు తనకున్న అది మామూలుగా సనాతన ధర్మం మీద ఉన్న పట్టు కానీ మొత్తం అవన్నీ చూసి అతని యాక్షన్ దీంట్లో చూస్తే మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు ఫస్ట్ 1కి ట్రైలర్కే నేను అది చూస్తేనే అది గూస్ బంప్ వస్తాయి. యాక్చువల్లీ నేను శ్రీరాములు థియేటర్లో చూశాను, నాకు ఎంతో ఆనందం అనిపించింది, ఇంత గొప్పగా సినిమా వచ్చిందని. అది నేషనల్ వైడ్గా ఉంటే బాగుండేది అనిపించింది. ఇప్పుడు సెకండ్ ఇప్పుడు మామూలు పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నారు కదా, ఇక ఒక రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
బాగుందండి.
ఏం నచ్చాయి అందులో? ఏ ఎలిమెంట్స్ నచ్చాయి?
దాంట్లో డైరెక్షన్ బాగా నచ్చింది, ఎడిటింగ్ బాగా నచ్చింది. ఆ కట్ షాట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ కట్గా నీట్గా అర్థమయ్యేలా చూపించారు. నెక్స్ట్ బాలయ్య బాబు యాక్టింగ్ కూడా వేరే లెవెల్లో చూపించారు అనమాట. వేరియేషన్ తెలుస్తుంది అఖండకి అఖండ 2కి గుద్ద చింపేసి అని చెప్పేసి అర్థమైపోతుంది నీట్గా. 100% ఇది గుద్దోలు ఉంటుంది సినిమా.
జై బాలయ్య. బాగుంది, చారిత్రాత్మకంగా దైవం పరంగా బాగుంది.
సో మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సూపర్ బ్లాక్ బస్టర్. బాలయ్య ఏదైనా బ్లాక్ బస్టర్, అది బాలయ్యకే సాధ్యం.
ఓకే.